JANABHERI NEWS కి స్వాగతం. మెప్మా సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకువెళతా, న్యాయం చేస్తా, విద్యుత్ శాఖ మంత్రి హామీ. బాపట్ల జిల్లా అద్దంకి పట్టణంలోని మెప్మాలో చోటు చేసుకున్న అవినీతిపై జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి విచారణ జరిపించి తగు న్యాయం జరిపిస్తానని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. గురువారం అద్దంకి పట్టణంలో పర్యటించిన ఆయనకు మెప్మా ఆర్పీలు, ఓబీలు ఫిర్యాదు చేశారు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో ప్రారంభమైన మహిళా మార్టులో పొదుపు మహిళల మూలధనంగా పది పాయింట్ ఐదు సున్నా లక్షలు, తొలి ఏడాది ఆదాయం మూడు పాయింట్ ఐదు లక్షలు వెరసి పద్నాలుగు లక్షలు ఉండాలన్నారు. గత ఏడాది లెక్కలు పరిశీలించినట్లయితే మరికొంత ఆదాయం జత కలిసే అవకాశం ఉందని, ఈ నిధుల విషయమై మెప్మా సీఎంఎంను అనేక పర్యాయాలు లెక్కలు అడిగినప్పటికీ బుకాయిస్తున్నట్లుగా వివరించారు. మహిళా మార్టును తొలగించి కొద్దిపాటి సరుకును మెప్మా కార్యాలయానికి తరలించారన్నారు. కేవలం పదివేల విలువైన సరుకులు కూడా లేవన్న సంగతి ఆలస్యంగా వెలుగు చూసినట్లు చెప్పారు. సభ్యులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా సీఎంఎం ఇష్టారీతిన వ్యవహరించి డబ్బులన్నీ దుర్వినియోగం చేసినట్లు ఆర్పీలు, ఓబీలు లిఖితపూర్వక ఫిర్యాదులు చేశారు. దీనిపై మంత్రి ఘాటుగా స్పందించారు. కొత్త కలెక్టర్ బాధ్యతలు స్వీకరించారని, సోమవారం మీకోసం కార్యక్రమంలో ఫిర్యాదు చేస్తానని, కలెక్టర్ చే విచారణ జరిపించి తగు న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు.
ఎందుకు ఇచ్చారు మీరు?
ఆల్రెడీ కాపీ
దేనికి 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 ఎంక్వైరీ? మరి మీరు ఇవ్వకూడదు కదా. ఇచ్చి నన్ను అడిగితే నేను చెబుతాను, డబ్బులు ఇవ్వకూడదు కదా. మీరు డబ్బులు ఎందుకు ఇచ్చావు అట్లా? ఇవ్వకూడదు అట్లా. మీరే డబ్బులు ఇచ్చి మళ్ళీ మీరే కంప్లైంట్ పెడతారు. నేను మాట్లాడుతా, ఎంక్వైరీ చేయించా కదా నేను. మరి అమ్మాయి మాట్లాడితే మాట్లాడితే నాకు అర్థం కాదు కదా. కలెక్టర్ పెట్టి కొత్త కలెక్టర్ వచ్చారు కదా, ఎంక్వైరీ చేపిస్తా. పేరు మనం చెప్పారు, నాకు అర్థమైపోయింది. కలెక్టర్ చేత ఎంక్వైరీ చేపిస్తాను. ఇంకేమైనా ఉంటే చెప్పండి, ఇది కాకుండా. సీను ఇట్లా పక్కన ఉన్నా కమిషనర్ గారు ఎట్లా? ఇది నీకు ఐడియా ఉందా? నీకు సంబంధం లేదా?
వచ్చారు సార్ ఆల్రెడీ దీని మీద మీద మన మెప్మా పీడీ వచ్చేసారు సార్ నిన్న.
ఎంక్వైరీ ఎవరు చేశారు వచ్చి?
ఆల్రెడీ దీనికంటే ముందు మనం ఆల్రెడీ చేసాం సార్.
వీడియో ఎంక్వైరీ చేశారా? కలెక్టర్ కొత్తగా జాయిన్ అయ్యాడు కదా, రెండు మూడు రోజులు అయిన తర్వాత సోమవారం నేను కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉంది నాకు, వస్తాను నేను. ఆ రోజు ఆయన కలెక్టర్కి చెప్పి ఎంక్వైరీ చేస్తాను. అర్థమైంది నాకు. నేను నేను గుంటూరు ఏం అవసరం లేదు, గుంటూరు ఏం అవసరం లేదు. రేపు నేను ఒక నిమిషం ఉన్నాం. గుంటూరు ఏం అవసరం లేదు. నేను సోమవారం కలెక్టర్ గారిని కలుస్తాను. అక్కడికి వెళ్తామ్మా. వెళ్తే దాదాపు అక్కడికి సాయంత్రం నాకు వెళ్ళేటప్పుడు ఫోన్లో మాట్లాడించి కలెక్టర్తో, కొత్త ఆయన వచ్చాడు, ఉమ్, ఆ, మా ఐడియా ఉంది, ఐడియా ఉంది, నేను చేస్తాను. అది తెలుసు, తెలుసు, అది అన్నీ తెలుసు, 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 తెలుసు.